హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను. అగో
ఫోన్ పెట్టలేదు, ఇంకా పెట్టలేదు, ఇంకా పెట్టలేదు.
అటువైపు
ఇగో మా పెద్దమ్మ
పెద్దమ్మ, ఓకే.
నన్ను చూడాలని తొందరగా వచ్చింది.
ఏ ఊరు నుంచి అండి?
తెనాలమ్మా.
తెనాలి నుంచి వచ్చారు. మరి ఎలా వచ్చారు మీకు మీ రాము గారు?
మీరు మా రాము గారు యూట్యూబ్లో చూసి శారీస్ పెడతా ఉంటారు కదా, అందుకని ఆ అభిమానంతో ప్రేమగా నా బిడ్డలాగా అనుకొని వచ్చాను నేను.
ఓకే, అయితే పెద్దమ్మ పిన్నమ్మలా వచ్చారు అనమాట. తగు ఆడుతున్నారు మరి, తగు ఆడండి ఇప్పుడు మా పెద్దమ్మలకి.
అవునవును, ఇంకా ఏం ఆడతాం, ఇచ్చారుగా నాకు శారీ.
ఏమి లేదమ్మా, మీ ఆశీర్వాదం మాకు హ్యాపీగా ఉంటే చాలమ్మా.
అయ్యో
వద్దు వద్దు, పెద్దలు అలా ఉంటే చాలంతే.
చక్కగా నిండు నూరేళ్ళు సంతోషంగా అందరికీ హెల్పింగ్ నేచర్తో ఉండాలి మీరు.
ఓకే,
అది
సో చక్కగా హ్యాపీ కస్టమర్ అండి. అగో అతను ఆవిడ అడిగిన కాటన్ చీర కూడా ఇచ్చారు, ఆవిడ చాలా హ్యాపీగా అవుతున్నారు.
ఇచ్చారమ్మా, చక్కగా నేను అడిగిన రేటుకే ఇచ్చారు.
ఓకే, సరే మేడం. ఓకే, అయితే మీరు హ్యాపీ కదా ఏదైనా.
అసలు మామూలు కాదు వచ్చినందుకు నాకు. అసలు చీర కన్నా కూడా మా అబ్బాయిని చూసినందుకు హ్యాపీగా ఉంది నాకు.
అగో చూస్తున్నారు వాళ్ళ అబ్బాయి అనమాట. వాళ్ళ అబ్బాయిని చూసినందుకు చాలా సంతోషిస్తున్నా.
చూడాలి చూడాలని ఎంత ఆశ రోజు అనుకుంటా.
సో మీలాంటి వాళ్ళ కోసం అండి, చాలా మంది కోసం అతను చక్కగా అంటే ఆల్మోస్ట్ అన్ని తగ్గించే ఇస్తారండి. ప్రతి ఒక్కరు ఇటు రీసెల్లర్స్ అయినా ఎవరైనా అది
ఎవరిని మోసం చేయను, నాకు అవసరం లేదు.
అవును
జెన్యున్ గా, ఎందుకంటే ఒకసారి మీరే మళ్ళీ వస్తారనమాట. ఒకసారి ఇస్తే తప్పకుండా.
వస్తానమ్మా, మా అబ్బాయి కోసమైనా వస్తాను. ఇదిగో శారీ నాకు 300కే ఇచ్చారు.
అదిగో ఓకే, సో చక్కగా మంచి కాటన్ శారీ,
రేటు చెప్పొచ్చా చెప్పకూడదా?
ఏం పర్లేదు తల్లి.
ఏం పర్లేదండి. అంటే అది మీకు అతని అభిమానంతో మీరు అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి, సో తెనాలి నుంచి
అవునవును, తెనాలయ్యా మాది.
ఓకే,
అనమాట. సో మీ అక్క చెల్లెలకి, మీ ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా చూపించుకోండి.
నాకు ఇద్దరు అమ్మాయిలు.
ఏమంటుంది, మేనకోళ్ళకి ఎత్తనాక పెద్దమ్మలు చిన్నమ్మలకి ఇవా అంటుంది.
అది ఓకే.
ఇప్పుడు ఎవరికి మా ఇల్లు, కానీ ఆనందం వస్తుంది కళ్ళల్లో, చాలా సంతోషంగా ఉంది.
సో అయితే మన సెకండ్ వీడియో. ఓకే ఓకే,
కాదు నాన్న, ఇప్పుడు వద్దాక మేనగోడళ్ళు అక్క చెల్లెళ్ళు అంటే నాకు అసలు ఎంత ఫీల్ అయిపోతానో నేను. అసలు అబ్బాయి ఇంత ప్రేమగా ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది. రేటు కోసం ఇవన్నీ కాదు.
డబ్బు ముఖ్యం కాదమ్మా, ప్రేమాభిమానం ముఖ్యం
అదేలే
అవును అవును, కరెక్ట్ నాన్న.
అమ్మ. అది
కస్టమర్స్నే కాదమ్మా, మా స్టాఫ్ను కూడా ఇంట్లో సొంత పిల్లల్లాగా చూసుకుంటారు మా
అందరికీ.
అవును అవును.
సార్.
సో అయితే ఇప్పుడు ఈవిడ వచ్చిన ఆఫర్ అండి తెనాలి నుంచి మనకి. మీ పేరండి?
శివపార్వతి,
శివపార్వతి గారు. ఓకే, బాగుంది, మంచి పేరు కృష్ణా సారీస్ కి.
మంచి పేరు నాకు శివుడు కృష్ణుడు.
అదిగో ఈశ్వరుడు. ఓకే, సో శివపార్వతి వల్ల పిన్నమ్మలకి పెద్దమ్మలకి ఆఫర్ అయితే ఇస్తామని చెప్తున్నారు ఇప్పుడు వీడియో.
మా వారి పేరు శివశంకర్రావు.
భారీ రేటు, క్వాలిటీ ఎక్కువ, రేట్ డౌన్.
ఓకే, సో సరేనండి.
ఓకేనా?
ఓకే, రాము గారు చూడండి ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసారు.
ఆనందం తట్టుకోలేకపోయా.
అదేలేండి.
అంటే మనీ విషయం కాదు, సంపాదించిన విషయం కాదు, ప్రేమని అభిమానం కాపాడుకోవాలంటే వాడి వల్ల కాదు.
అసలు అంత జెన్యూనిటీగా.
మీరు శివపార్వతి గారు వచ్చారు. శివపార్వతి గారు పెద్దమ్మ ఆఫర్ ఇచ్చేస్తున్నారు.
ఓకే.
ఇది ఏంటంటే ఇందాక వీడియోలో మెన్షన్ అమ్మ అంటే వస్తువు ఫ్రీగా ఇవ్వకూడదు కాబట్టి నాకు పొరుగు సో రేట్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఆల్ మిక్స్ వస్తుంది.
ఓకే.
యాక్చువల్గా 450 నుంచి 750 రూపాయలు తక్కువ చివరిలో చెప్తా రేటు.
Okay sir.
ఈ ఆఫర్ మాత్రం ఎవరు మిస్. శివపార్వతి గారు Tenali
Offer. So ఆవిడిస్తున్న offer, పెద్దమ్మ ఆఫర్.
పెద్దమ్మ ఆఫర్ ఇది.
ఓకే, తెనాలి శివపార్వతి గారు ఆఫర్ అండి, ఫ్రమ్ తెనాలి అన్నమాట.
ఓకేనా?
సో ఆవిడ వచ్చిన వేళ విశేషం పెద్దమ్మలు పిన్నమ్మలకి అంటే ఎవరైనా కొనుక్కోవచ్చు, కానీ ఇప్పుడు ఆవిడ మరీ నొక్కు పెట్టి చెప్పారు, అయ్యా మేనకోడలికి ఇస్తున్నాం, అక్క చెల్లెలకి ఇస్తున్నాం, పెద్దమ్మ పిన్నమ్మలకి ఇవ్వట్లేదు అని.
అందరినీ ఏడిపిస్తా అంటే వాట్సాప్లో ఎత్తట్లేదు, వాళ్ళు ఏడుస్తున్నారు.
ఇప్పుడు ఆనంద్. అవును,
అన్నయ్య ఇది ధర్మం అంటున్నారు. వాళ్ళ పెద్దమ్మ వచ్చి నా కళ్ళలో ఆనందం పట్టుకోవాలి చెప్పి మంగళ కొట్టు.
అదే అందుకే అర్థమై.
ఎందుకంటే అంత ఆనందం నాకు. తర్వాత ఇంకో విషయం చెప్తా మధ్యలో.
సో చూడండి కలెక్షన్ అయితే మొత్తం కూడా మనకి కాటన్ విత్ బ్లౌజే కదా, ఇవన్నీ విత్ బ్లౌజ్ వస్తాయి.
ఇప్పుడు అమ్మ
ఓకే, సో అన్ని విత్ బ్లౌజ్ సారీస్ అండి, మిక్స్డ్ కాటన్ కలెక్షన్ అన్నమాట, అన్ని బ్రాండెడ్ ఉన్నాయి.
క్వాలిటీ గ్యారంటీ, కలర్ పోతే నాది response.
Okay, so standard quality cotton sarees అండి, బాగుంటాయి. 365 రోజు కూడా కాటన్ అడిగే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం మన రాము గారు చక్కగా కాటన్ చీరలు కూడా అయితే తెప్పించేశారు. మళ్ళీ ఇవి ఫోల్డింగ్స్ కవర్స్ చాలా కష్టం అండి కాటన్ అంటే, సో అందుకని మీకు ఇట్లా డిజైన్ వైజ్ గా.
మధ్యలో రెండు విషయాలు ఓపెన్ చేస్తాను.
ఓకే, సో మధ్యలో అయితే తీద్దాము, బట్ కొంచెం కొంచెం అలా చూడండి. అంటే విత్ బ్లౌజ్, ఇది సారీ ఓవరాల్ గా వస్తుంది, డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్, అది అవుట్ఫిట్. ఓకే, బాగుంది. సో ఇట్లా మనకి చాలా కలెక్షన్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఓపిక్గా చూసుకోండి, నచ్చిన ప్రశాంతంగా కొనుక్కోండి. మీకు షాప్ విజిట్ ఆఫ్ ఉంది, లేదంటే మీరు ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు అనమాట. అవుట్ఫిట్ అనేది అక్కడ మీకు ఫోటో కూడా అయితే ఇస్తున్నారు, సో చూసేసుకోండి. ఆల్మోస్ట్ మనకి కొన్ని సారీస్ వరకు ఫొటోస్ కూడా అయితే ఉన్నాయి.
డబల్ కూడా వస్తుంది కొన్ని.
ఓకే, డబల్ కూడా ఉన్నాయి. ఓపిక ఎవరికైనా ఇద్దరికి ఒకలాగా కావాలి అనుకున్నట్లయితే చక్కగా తీసుకోండి. బటిక్ డిజైన్స్ లో ఉన్నాయి, బ్రష్ పెయింట్ ఆర్ట్స్ వస్తున్నాయి, మిక్స్ అండ్ మ్యాచ్ కలర్, అంటే అన్ని కాటనే కానీ డిఫరెంట్ డిఫరెంట్.
ఎందుకంటే ఈ ఆఫర్ ఇస్తున్నాను, పెద్దమ్మ వచ్చింది ఏదో ఒకటి, నాకు ప్లేస్ సరిపోదు. ఇంకా మనకి ఇచ్చారు ప్లేస్ వాడుకున్నాం, ఖాళీ ప్లేస్ ఉంది.
అవును, ఓకే.
ఇప్పుడు వాళ్ళు కావాలన్నారు, మనం ఇచ్చేయాలి వాళ్ళకి.
ఓకే
ఈలోపు దసరాకి ఇచ్చే కొట్టేద్దాం అంతే.
ఓకే, సో ఆ కలెక్షన్ అంతా మొత్తం దసరా ధమాకా సేల్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. చూసుకోవచ్చు, కలర్స్ వైజ్ కూడా నిజంగా చాలా బాగున్నాయండి. అట్లాగే డిజైన్లు కూడా వావ్, వల్లియా డిజైన్లు కూడా వచ్చింది కాటన్
ఫస్ట్ హాఫ్ చెప్పేది నేను మెయిన్ పాయింట్ చెప్పేది మీకు అది ఎవరైనా ఏ షాప్ ఓనర్లకైనా అంటే చెప్పకూడదు, ఏ షాప్ అని చెప్తున్నాను ఓనర్లకైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎంప్లాయీస్కే ఇవ్వాలి.
కలంకారీ.
భార్యకి ఇవ్వకూడదు, పిల్లలకి ఇవ్వకూడదు.
ఎందుకంటే జనరేషన్ అంటే కొత్తగా మా పిల్లలు ఉన్నారు, కొత్తగా వస్తారు, చదువుకుంటున్నారు. అభిమానించి చీపు ఇవ్వకూడదు, అది నాకు నచ్చదు.
అవును. ఓకే.
ఎంత దూరం వెళ్ళినా సరే నాకు ఎంప్లాయీస్ అంటే కానీ ఫ్యామిలీ అవసరం లేదు. అంటే ఫ్యామిలీ మనం చెడగొట్టాం అంటే వాళ్ళు కొత్తగా వచ్చినప్పుడు తెలియదు వాళ్ళకి, లోకం కానీ తెలియదు.
అదేలెండి.
లోకం గురించి తెలుసుకోవాలంటే స్టెప్ ఎక్కుతేనే లోకం తెలుస్తుంది వాళ్ళకి. ఎందుకంటే ఒక్కో షాప్లో ఎంప్లాయీస్ నెలకు మారుతారు, 2 నెలలకు మారుతారు, శాలరీ ఇవ్వట్లేదు, వాళ్ళు ఇబ్బంది పడతారు, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని.
<coughs>
మన కొట్లో స్టాఫ్ 5 years 7 years 10 years కూడా ఉన్నారు.
ఓకే.
ఒక అబ్బాయి ఉన్నాడు, పెనుగొండ వినోద్ కుమార్.
పొడుగ్గా ఉంటాడు. చిన్నప్పటి నుంచి ఉన్నాడా?
పొడుగా ఇది
కాదు, పొట్టి. అంత అంటే ఇక్కడి నుంచి అక్కడి వరకు ఉన్నాడనమాట.
వెళ్ళిపోయాడు.
ఇంకా పైకెళ్ళిపోయాడు.
ఎందుకంటే అది మనం శాలరీ మనం ఒకవేళ మనం ఇవ్వగలుగుతాం, ఒకవేళ ఇవ్వలేని పక్షంలో వాళ్ళు ఆగుతారు. ఎందుకంటే అడగంగానే సారిస్తారు, ఈ నెల ఇబ్బంది పడ్డారు, మనం అడగకూడదు, అది మనం చెప్పకూడదు, వాళ్ళే చెప్పాలి మనకి.
ఓకే.
అది వాళ్ళే చెప్తారు, సార్ ఈ నెల కొంచెం ఇబ్బందిగా ఉన్నాం మనం, అవసరం లేదు సార్, నెక్స్ట్ నెల వచ్చుకుంటాం, అవసరం అయితే అది కొంచెం కలిపేయండి సార్ అనిపించుకోవాలి మనం. అప్పుడు ఓనర్కి ఇచ్చే ఇల్లు వాళ్ళు మనకి ఇస్తారు. తర్వాత మమ్మీ కూడా అంట, అమ్మా నువ్వు కూడా ఎంప్లాయ్ అమ్మా అంట, ఒక ఓనర్ సోదా లేదమ్మా అంట. అనకూడదు. నేను లేనప్పుడు ఓనర్ హోదా వస్తుంది,
అంతే.
అప్పుడు నువ్వు చూపించుకో నీ తెలియని బట్టి అసలు వాళ్ళు ఉంటారా పోతారా అని అప్పుడు గెచ్చే గౌరవం. అంటే ఎక్కువ మాట్లాడకూడదు, మనకు సంపాదిస్తున్నా అని ధీమా ఉండకూడదు.
మంచిగా.
సంపాదన ఉన్నా లేకపోయినా ఒకటే ధీమాగా ఉండాలి. ఎంప్లాయీస్ వాళ్ళు లేకపోతే ఇది కాదు, ఏ బిజినెస్ లేదు. ఎందుకంటే ఎంతోమంది నెలకు మారుతారు, 5 రోజులు మారుతారు, అది షాపు చెడ్డ పేరు వస్తుంది, ఆ ఎంప్లాయీ కూడా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే, అన్నీ బాగుండాలంటే మన మాట నీట్గా ఉండాలి, మన పర్ఫెక్ట్గా ఉండాలి.
ఓకే.
మనం ఎన్ని బాధలు పడినా పర్లా వాళ్ళ టైంకి ఇచ్చుకోవాలి. టైంకి ఇవ్వకపోతే అమ్మ వారం చూసుకో, నెల చూసుకో అంటే వాళ్ళు ఎంతో హ్యాపీగా వెళ్ళిపోతారు. అది కావాలి మెయిన్ పాయింట్.
అవును.
ఈరోజు మా అమ్మాయి కూడా 5 నెలల నుంచి వస్తుంది, మా అమ్మాయి వస్తుంది. మా అమ్మాయికి నెలకు 3000 ఇస్తున్నాం.
ఓకే.
ఎందుకు ఇస్తున్నా అంటే తన ప్యాకెట్ మనీ, ఆ 3000 ఇవ్వకూడదు మనం.
అవును.
ఎందుకు ఇస్తున్నామంటే కష్టం తెలియాలి. 5 నెలలు అయింది, 5 మూలు ఎంత అయింది, 15,000 అయింది.
ఓకే. 15,000.
తన చెల్లిని బాగా చదివించుకుంటుంది, చెల్లిని బాగా చదువుకోవాలి శ్రావణి అని.
ఓకే.
అక్క పేరు సౌమ్య. అమ్మాయి వ్యాపారం వెళ్తాను డాడీ తోడు వెళ్తాను, చదువుకోమంటే లేదు డాడీ నీ తోడుగా ఉంటాను. హ్యాపీ, అది కూడా హ్యాపీనా, చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఆ డబ్బులు మొత్తం నేను పోగు చేసింది. లెక్క చేస్తే అన్నీ ఏ నెల అలా కట్టకట్టుకుంది, 3000 3000, 5 నెలలు 15,000 వచ్చింది.
ఓకే. <coughs>
ఆ డబ్బులు డాడీ నీకు బంగారం నీకు డాడీ ఉంగరం కొనుక్కుంటావా అని.
నాకు వద్దమ్మా, ఉంగరం మోజు లేదు, బంగారం మోజు నాకు. నాకంతా వ్యాపారం మోజు, వ్యాపారం లేనిది నేను చేయలేను, వ్యాపారం కావాలని చెప్పా. తర్వాత ఆ డబ్బులు తీసుకెళ్ళి మా శామ్ కాలేజీ నిన్న సండే కాలేజీ ఉంది, ఇల్లు వచ్చింది.
ఆహా! ఓకే.
వస్తే ఆ డబ్బులు నేనే శ్రావణికి ఇచ్చా 15,000, కృష్ణుడు బొమ్మ కూడా ఇచ్చా. తీసుకెళ్ళి అమ్మమ్మ ఉంది కదమ్మా, అమ్మమ్మ నాయనమ్మ, కొన్ని వరుస తెలియదు, మా అమ్మ నానమ్మకి ఇచ్చి దండం పెట్టుకోమ్మా.
నాయనమ్మ. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మా అమ్మ ఏమని చెప్పంటావా, శ్రావణికి 20,000 బాకీ ఉన్నాను, మిక్చర్ ఫంక్షన్ ఇవ్వలేకపోయాను నేను, ఆ డబ్బులు వస్తుంది నెల నెల పెన్షన్ డబ్బులు నాకు 20,000 వచ్చినాయి, ఆ 20,000 కలిపి 15,000 కలిపి ఉంగరం చేపిస్తాను.
ఓహో! ఆ! పెన్షన్. ఆ! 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 ఓకే.
ఐకమత్యంగా ఉంటేనే కుటుంబం సంతోషంగా ఉంటుంది.
హ్మ్.
ఒకరు ఒకరు తోడుపడితేనే పడవ నడుస్తుంటుంది.
అంతే బ్యాలెన్స్.
ఒక కుటుంబంలో ఒక తేడా పడితే కుటుంబంగా పక్క కుటుంబం పోయింది.
హ్మ్.
ఎందుకంటే చెప్తున్నాను, అది కూడా చెప్తున్నాను, మా నాన్నకి అన్నదమ్ములు ఉన్నారు, నాకు తెలిసింది ఒక ఆయన ఇంకా ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఆస్తి గొడవ అది.
ఆ!
ఆస్తి గొడవ అయితే మాకు చాలా రావాలి, అయినా పర్లా.
హ్మ్.
మా ఏమన్నాడు, అన్నయ్య అడిగాడు, చెప్పేశాడు కాగితాలు తీశాడు.
ఓకే.
మేము ముగ్గురు అన్నదమ్ములు, పెద్దన్నయ్య, రెండు అన్నయ్య, పెద్దన్నయ్య తర్వాత అక్కయ్య, తర్వాత రెండు అన్నయ్య, లాస్ట్ శ్రీకృష్ణుడు నేను.
హుహు. హ్మ్. హ్మ్.
మా అమ్మ కన్నా వద్దా కన్నా వద్దా అని నా ఇంట్లో కానీ హాస్పిటల్ బిల్ వేస్ట్ అని
హుహు. హ్మ్. ఓకే.
ఆస్తులు మొత్తం పోయినాయి.
హ్మ్.
కానీ అన్న మా నాన్న అన్నదమ్ములు కొడుకులు అదే అన్నయ్యలు ఉంటారుగా, ఇప్పుడు కూడా హ్యాపీగా ఉంటాం మేము.
హ్మ్.
ఆస్తి వేరం తేకూడదు వాళ్ళకి, ఆస్తి వాళ్ళంటూ పోయిద్ది, బంధుత్వం పోకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా అన్నయ్య గారి పిల్లలు ఉన్నారు, నాకు వచ్చారు.
హ్మ్.
నేను ఏం చేయించినా సరే 1 by 1 చేపిస్తాను అందరికీ.
హ్మ్.
నా అన్నయ్య కొడుకేగా నాకు అవసరం లేదు అంటే ఆ భేదం కలుగుతుంది వాళ్ళకి, బాధ కలుగుతుంది వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే రూపాయి వస్తువైనా సరే ముందు పిల్లలు చెప్పి, ఆడపిల్లలు ముఖ్యం మాకు.
హ్మ్. హ్మ్.
ఆడపిల్లలు నలుగురు ఆడపిల్లలు చెప్పా కానీ చిన్నమ్మాయి, పెద్ద అమ్మాయి, మా ఆవిడ, మా అమ్మ, వీళ్ళు చేసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి వెళ్ళిపోతాయి అన్నీ, నాకేం రావు, నాకేం అవసరం లేదు.
ఆ! ఓకే. హ్మ్. హుహు. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఇప్పటి నుంచే ప్రేమలు అభిమానాలు పెంచండి, ఆస్తులు పెంచద్దు, ఆస్తులు గొడవలు పెంచద్దు, ఉన్న వరకు చాలు.
హ్మ్.
కానీ పెదనాన్న కొడుకులైనా పెద్దమ్మ కూతుళ్ళైనా ఎవరు ఆస్తులు జోలికి వెళ్ళొద్దు, అందరూ హ్యాపీగా ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
నాకు తెలిసి నేను చెప్తున్నాను, ఒక తప్పు అయితే నన్ను క్షమించండి.
ఓకే. అవును సార్. ఏం లేదు. ఏముంది, మంచి విషయం చెప్తూ చక్కగా పిన్నమ్మ, పెద్దమ్మని కోసం అయితే cotton sarees అండి. చూసుకోవచ్చు. అంటే ఏదైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలేషన్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. వాటి వాల్యూస్ అనేవి చెప్పాలి పిల్లలకి. చూస్తున్నారు కదా! ఇదిగో. ఏదో షాప్‌కొచ్చామా, చీరల వీడియో ఇచ్చారా అంటే తీసామా వెళ్ళిపోయామన్నట్టు కాకుండా చక్కగా మంచి మంచిగా చెప్తూ అన్ని ఇష్యూస్ గురించి ఇట్లా మనకి సారీస్ కలెక్షన్ కూడా ఇస్తున్నారు. సో మనకి తెనాలి శివపార్వతి వాళ్ళ పెద్దమ్మ తరపున ఆఫర్ అన్నమాట ఇదంతా కూడా. వీడియో పేరు కూడా ఆవిడకే ఇచ్చేసారు ఇవాళ సార్ అయితే. సో శివపార్వతమ్మ కాటన్ శారీ కలెక్షన్ అన్నమాట ఇవాళ.
ఏమంటే శుభార్తగా ఉంటుంది.
దేవుడు నమ్ముకుంది. ఏ దేవుడు అయితే మనకి ఏముందమ్మా, అందరూ దేవుళ్ళే మనకు కావాల్సింది.
ఏదైతే ఉంది అదేలేండి. అంతే. చక్క షిబోరిలో వచ్చాయి. ఇగో బాక్సెస్ బ్లాక్ డిజైన్.
హాస్పిటల్కి వెళ్ళి వచ్చిందంట, చూడాలి చూడాలని.
అభిమానం అంతే అది. ఇంకా ఏదేదైనా మళ్ళీ కూడా వస్తా అని చెప్పారు పాపం తను. మళ్ళా నెక్స్ట్ వీక్ కూడానా. సో చూసుకోవచ్చండి. బాటిక్ డిజైన్, కలంకారీ డిజైన్, ఇట్లా ఆర్ట్స్లోని బార్డర్ వరకు కూడా మనకి చక్కగా కలంకారీ స్టైల్స్ అంటే ప్లెయిన్ విత్ బార్డర్ హైలైట్. ఇది ఫుల్ మనకి డిజైన్ వస్తుంది. ఓన్లీ బాటిక్ డిజైన్ స్టైల్ అన్నమాట. అక్కడక్కడ మిడిల్లోని ఇది ఫుల్ కలంకారీ వస్తుంది. వల్లి ఆ డిజైన్ నేటివిటీ స్టైల్ అయితే ఉంది. ఇగో ప్లెయిన్కి చక్కగా బంచ్ ఆఫ్ అంటే డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట దేనికి అదే. సో ఈ సారీ కూడా ఒకటైతే ఓపెన్ చేసి చూపిద్దామండి, చూసేద్దాం ఒకటి. ఇది కూడా అయితే ఓపెన్ చేస్తా.
898 రూపాయలు.
ఓకే. ఎంఆర్పి. మరి మీరిచ్చే ధర?
వెయిటింగ్.
ఇంకా వెయిటింగ్, వీడియో కూడా అయిపోతుంది.
సుఖంలో ఉన్నాను, ఆనందంలో ఉన్నా.
ఆహా అవునా, ఓకే. అంటే వీడియో కూడా మనకి లాస్ట్కి వచ్చింది, ఇంకా మనం ప్రైస్ చెప్పకపోతే చూడండి.
ఒక నిమిషం చెప్పేస్తాను.
ఓకే, అదిగో చూడండి ఫుల్ మళ్ళీ మనకి బాందిని మొత్తం కూడా. ఓకే, ప్రసంగా అన్నీ కూడా మనకి full standard quality cotton sarees అండి. మనకి చూసుకోవచ్చు స్టార్టింగ్ నుంచి మొదలు కానీ మీరు చూస్తే ఎండింగ్ వరకు కూడా ప్రతి చీర దేనికి అదే హైలైట్ గా అయితే ఉన్నాయి. చక్కగా ఇలా మనకి బండిల్స్ బండిల్స్.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వ్యాపారం కాదు ముఖ్యం, కుటుంబం బాగుండాలి, పిల్లలు బాగుండాలి కోరుకునేవాడిని మొదటి వ్యక్తిని. అందులో నేను ఆ బాధ పని తెలుసు, ఆ బాధ తెలుసు కాబట్టి చెప్తున్నా.
ఓకే.
దసరా వచ్చింది, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, తాతయ్య ఇంటికి వెళ్ళాం, అక్కయ్య ఇంటికి వెళ్ళాం, చిన్నమ్మ ఇంటికి వెళ్ళాం అని కాలేజ్ స్టూడెంట్స్ పిల్లలు కానీ చిన్న పిల్లలు కానీ వస్తారు ఇళ్ళకి. వచ్చినప్పుడు వాళ్ళని ఇళ్ళ దగ్గర కట్టుదిడ్డాలు పెట్టండి, కాలువల దగ్గర పంపించొద్దు, చెరువుల దగ్గర పంపించొద్దు, తర్వాత మీరు శోభపడొద్దు. అర్థమైందా చెప్పింది క్లియర్గా?
అంటే జాగ్రత్తగా.
సరదా వస్తుంది, వాళ్ళు తెలీదు, లోకగాని తెలీదు, ఇంటర్ చదువుతారు, లోకగాని తెలీదు వాళ్ళకి, చదువు తెలుసు వాళ్ళకి. కాలువ గట్టుకు వెళ్ళి నిన్న పేపర్లో చూసా, సెల్ఫీ కోసం వెళ్ళి కాలువ పడిపోయారు, గల్లంతయ్యారు.
ఓకే. అమ్మమ్మ.
దసరా వస్తుందని భయం, ఎందుకంటే ఊరంతా సందడిగా ఉంటుంది. ఆ సందడి జాగ్రత్త చూసుకోండి. పిల్లలు వచ్చారు, మనవడు వచ్చారు, మనవరాలు వచ్చారు, తమ్ముళ్ళు వచ్చారు అని గాలికి వదిలేయద్దు. పెద్దవాళ్ళు తోడుగా ఉండండి. కాలువల గట్టులకి, సముద్రాల జోలికి పంపించకుండా జాగ్రత్త చూసుకుంటే ఆ దసరా మొత్తం మన ఇంట్లోనే ఉంటుంది.
అంతే.
దసరాని ఎప్పుడు వెచ్చేసుకోవద్దు. పిల్లలు తెలీదు, మనకు తెలుసు అన్ని, అది ఆలోచించుకుని చేసుకోండి.
ఓకే. సో అందుకే అంటే సరదా ఉంటదండి, ఏదో ఇలా పండగలకు వస్తారు కదా చక్కగా వదిలేద్దామని. అంటే మీరు కూడా వెళ్ళి జాగ్రత్తగా చెప్పి అప్పుడైతే పిల్లల్ని ఆడించుకోండి, ఎందుకంటే లైఫ్ అనేది పోతే మళ్ళీ అవ్వదు. సో అందుకే జాగ్రత్తగా ఉండాలి.
మానవ జన్మ పుడతమే అసలు ఎన్ని జన్మాలు ఎందుకంటే దొరకదండి మనం జన్మ.
అదే.
ఆ జన్మను మనమే వేస్ట్ చేసుకుంటున్నాం, మనమే చేతులారా నాశనం చేసుకుంటున్నాం. అది ఆ పిల్లలకు కూడా ధైర్యం చెప్పండి, వెళ్ళొద్దు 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 చెప్పండి. ఒకవేళ వెళ్ళాలంటే రకాల పద్యాలు నుంచి పంపించండి, అది మెయిన్ గుర్తుంచుకోండి. ఆ జన్మ రావాలంటే కూడా కొన్ని జన్మలు ఎత్తాలంట.
అవును.
అది నేను ఎక్కువ పురాణం చదువుతూ ఉంటా, భగవద్గీత చదువుతా, అన్నీ చదువుతా ఒక అరగంట వరకే.
ఓకే.
కానీ చెప్పాలని చెప్పను, చదువుకున్నది నా అలాగే ముంచుకుంటాను, ఆ చదివింది మీకు చెప్తా.
ఓకే. సో, ఇలా చూస్తున్నారు కదా! మనకి చాలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. బటిక్స్‌లో గానీ, షిబోరిలో గానీ ఇలా చూసుకుంటూ వెళ్ళే కొద్దీ కూడా మనకి కలెక్షన్ అయితే చాలా అల్టిమేట్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. గ్రేలో, ఆరెంజ్‌లోని. చూసుకోవచ్చు. కలర్ వైస్ కూడా మీకు చాలా బాగున్నాయి.
మీకు ఇచ్చే అన్ని బ్రాండ్ చెప్పాకమ్మా, అన్ని ఫుల్ బ్రాండెడ్ అన్ని.
ఆ!
కేవలం పెద్దమ్మలకి మన శివపాత్ర తరపున వాళ్ళ కొడుకు అనుకోండి,
హ్మ్. హ్మ్.
425కి ఇస్తాం. స్టాక్ ఉంటేనే అది కూడా రిమార్క్ రాదు, ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, అది గంజి పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే. హ్మ్.
దాన్ని ఇంగ్లీష్ ఏదో అంటారు, నాకు తెలియదు ఇంగ్లీషు.
ఓకే. ఓకే. అవును. స్క్రాచ్ పెట్టేది లేదండి.
అది
చక్కగా నార్మల్‌గా అయితే వాడేసుకోవచ్చనమాట. వితౌట్ స్క్రాచ్‌తోని బావుంటాయి. ఎంప్లాయీ స్పెషల్ కలెక్షన్ పెద్దమ్మలకి, పిన్నమ్మలకి ఇంకా మనకి ఎంఆర్‌పితో అయితే సంబంధం లేదు. ఒక 1266 అయితే ఉంది. కానీ ఈ రోజు కలెక్షన్ ఉన్నంత వరకు మాత్రమే 425 రూపాయలు అయితే పడుతుంది. ఇగో ఇంత కలెక్షన్ అయితే ఉన్నారు. సో మీ అబ్బాయో మీ చెల్లెమ్మలో ఎవరు అనుకోండి, చక్కగా అందరికీ కూడా కాటన్ ఇష్టపడే కాటన్ ప్రియుల కోసం ఇట్లా ఎంబ్రాయిడరీలా వచ్చింది ఇవి. ఇంకా ఓవరాల్గా అంటే ఏదైనా ఇంకొకటే రేటా రాము గారు మొత్తం?
ఇయ్యాలనిపించి ఇచ్చేస్తుంది, నన్ను ఏడిపించలేదు మా పెద్దమ్మ.
ఓకే. ఓకే. సో అందుకే చూసుకోవచ్చండి.
అంటే ఏడిపించమంటే చెప్పలా, అభిమానంగా చూడగానే ఆనంద బాష్పాలు వచ్చేసింది.
అదేలేండి ఆనందం. ఓకే. సో ఏదైనా తీసుకోవచ్చు. 425 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. లిమిటెడ్ కలెక్షన్, సో త్వరపడండి, ఎవరు అయితే లేట్ చేసుకోవద్దు. ఎంత కలెక్షన్ ఉందో చూస్తున్నారు కదా.
ఒక 20 ఇచ్చారు, 10 కొన్న వాళ్ళు ఇడి కాల్ ఇస్తానండి.
ఓకే. ఎక్కువ తీసుకుంటే వీడియో కాల్ అవైలబిలిటీ ఉంటుంది.
నెక్స్ట్ ఇంకో ఐటెం వెళ్తామమ్మా.
Okay sir.
నిన్న సండే చేసాం షాప్, ఎంప్లాయీస్ తిరిగిపోయారు, వచ్చారు, హ్యాపీ సంతోషం. ఒకళ్ళు వచ్చారు కాటన్ చీరలు కావాలని, Meena cotton Meena cotton Meena cotton అన్నారు.
ఓకే.
తప్పులేదు, అది బ్రాండే మీనా అంటే. మరి సినీ తారం తప్పు పడతలే ఉంటే పట్ల కొత్త సినిమాలు వస్తున్నాయి, మరి కొత్త హీరోలు ఎందుకు పెడుతున్నారు, ఎందుకని తెలిసిందా?
మారుతూ పేర్లు మారుతూ ఏమో చెప్పండి మీరే ఏదో చెప్తారన్నీ.
మీరు ఫ్యాన్స్ లేడీస్కి
ఏమో సార్, సినిమా నాలెడ్జ్ తక్కువ, సో ఆ టైప్లో.
ఇప్పుడు కొత్త ఛానల్ పెడతారు, కొత్త సినిమాలు పెడుతున్నారు, కొత్త హీరోలు పెడుతున్నారు, ఎందుకని క్రేజ్
పెరుగుతూ. ఓకే.
అంటే ఆనాటి మీనా గారు గొప్పే, మరి ఈనాడు సౌందర్య గొప్పే, మరి ఈరోజు త్రిష వస్తుంది, రకరకాల పేర్లు వస్తుంది.
ఎందుకని క్రేజీకి వెళ్ళిపోవాలని అంటే మీనా కాటన్ నుంచి ఐటమ్ మించినవి కూడా కాటన్ ఉంటాయి. ఇప్పుడు అర్థమైంది మ్యాటరు.
ఏదైనా మీరు ఫ్యాబ్రిక్ చూసుకోవాలి కానీ పేర్లు అయితే కాదండి.
అది
సో అలా అన్నమాట. మీరు వచ్చి ఇట్లా సారీస్ ఉన్నాయి కదా కాటన్, అదే కాటన్ అని అడగకుండా కాటన్ చీరలు అని అడగండి. అడిగి పట్టి చూడండి, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. అంతేగాని అంటే మల్మల్ కాటన్, మీనా కాటన్.
జనరేషన్ ముందుకు వెళ్ళిపోతుంది కానీ వెనక్కి పోవట్లా. పెరిగే వయసే కానీ తగ్గే వయసు ఉండదు.
అవును అదే.
ఏ జీవికైనా సరే పెరిగే వయసే, తగ్గే వయసు ఏదీ లేదు,
ఎవరికి రాదు, ఉండదు కూడా ఇంకా. Okay okay sir, okay sir.
సృష్టి లేదు. నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. Bye.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.